అందరు శరణార్థులు, నేను మీ Sampath swamyని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. ఈ రోజైతే మేము కొమరవెల్లికి వచ్చాం. కొమరవెల్లి లోపల బోనాలు పట్నాలు వేస్తున్నాం. మా మహర్షి యొక్క మొక్కుబడి ఉండే అందుకే వచ్చాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి Sampath swamy YouTube channel subscribe చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో కండి. మీరందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరు ధన్యవాదములు. అందరు
నువ్వు కాపాడు కాపాడు దేవుడా. రత్నాల గద్దల్లా రైలు వందాల ముత్యాల గద్దల్ల ముందు పూజలు కొనాలి, పౌడాల గద్దల్ల వీరింటి లోపల పై పూజలు కొనాలి స్వామి. కోనెట్ల తారాలు కొండల పూజలు, మడుగులో తారాలు మండపాన పూజలు దేవునికి. పప్పులు పప్పులు నీ సాధనము 10,000 దండాలు 10,000 శరణు శరణాలి శరణాలి వేడుకుంటున్నారు నేను. శరణు శరణన్న వారికి మరణమే లేదన్నవు దేవుడా. లాగుతో పుల్లలు గారెడద్ద వేషం కట్టేటి ఆకుల ఉపారాలు ఆనందమైతుంది దేవునికి. గంగరేణి చెట్టు నీది బంగారు తొట్ట, బంగారు తొట్టల్లా వసంత వాడిన దేవుడే. పూజలకి అలాగే గడియందు మేరకు మల్లన్న కప్పిడికి ఉండాలని దండమే రావయ్యా.
గంగరేగు చెట్టు దగ్గరకు వచ్చి గంగరేగు చెట్టు దగ్గర పట్నం వేసుకోవడం అయితే జరిగింది. పట్నం వేసుకున్న తర్వాత స్వామివారి యొక్క కళ్యాణం యొక్క పూర్తి కథను కొంచెం చదివి స్వామివారిని ఆరతిచ్చి భారతిచ్చి మేలుకొని అక్షంతలు వేసి పట్నం వేయడం అయితే జరిగింది. పట్నం వేసిన అనంతరము పట్నం మీద హస్తాలు వేసి ఆ హస్తాలు ఇంటిగల్ల వాళ్లకు నేను ఇట్లా రెండు చేతులు అద్ది ఎవరిది వాళ్లకు కొడుతున్నాను. కొట్టిన అనంతరం స్వామివారికి ఏమైనా బాధలున్నా కష్టాలున్నా ఏమైనా కోరికలున్నా మళ్ళీ కోరికలు తీరాలి, బాధలు కష్టాలన్నీ వెళ్ళాలి, కోరుకున్న కోరికలు తీరితే మళ్ళా నీ స్వామిని దగ్గరికి వస్తామని 5 సంవత్సరాలకా 3 సంవత్సరాలకా 2 సంవత్సరాలకా ఒకసారి పండగ పట్నం వేసుకుంటామని స్వామివారు మొక్కుకుంటారు. గంగరేగు చెట్టు కింద పట్నం వేసిన వాళ్ళకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కోరుకున్న కోరికలు తీరితే కొమరవెల్లికి వస్తామని చాలామంది అడుగుంటారు. కొమరవెల్లికి వచ్చిన వారికైతే నాకు తెలిసినంత వరకు ఇంతవరకు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరినాయి. గంగరేగు చెట్టు చుట్టూ తిరిగి స్వామి నా యొక్క బాధలు కష్టాలు గంగరేగు చెట్టుకు ముడుపు కడితే ఎలాంటి బాధలైనా ఎలాంటి కష్టాలైనా వెళ్ళిపోతాయని ఇక్కడ స్థల పురాణం ఉంది. కాకుండా మనం మొక్కిన స్వయంగా నేను కూడా కొన్ని కోరికలను కోరుకున్నాను. స్వామివారికి మేము పట్నం వేసిన తర్వాత అన్ని మొక్కులు చెల్లించుకొని మహర్షి యొక్క ఎత్తు 2 ఎత్తులు 4 కిలోల బండారు ఇచ్చి స్వామివారికి ఇష్టమైన తొట్టేలు కట్టాము. అదేవిధంగా గుర్రాలు సమర్పించాము. వెండి కండ్లు, పైడి కండ్లు స్వామివారికి సమర్పించి కొబ్బరికాయలు కొట్టుకొని బోనం ఇంటికి వచ్చి బోనం చెల్లించుకున్నాం. పట్నం మీద మన దేవుడు శివశక్తులు కానీ ఎవరైనా మనం పట్నం వేసుకున్నప్పుడు ఎవరినైనా తీసుకొచ్చుకొని వాటి యొక్క పద్ధతులు, వాటి యొక్క పూర్తి వివరాలు తెలుసుకుంటే పట్నం ఎలా వేస్తారో, ఎలా వేయించగలుగుతారో, దేవుని యొక్క నియమ నిష్టలు ఏందని మనం తెలుసుకోవడానికి గల, దేవుని యొక్క నియమనిష్టలు ఏందో తెలుసుకోవడానికి గల కారణం ఉంటుంది. దేవుడి యొక్క ఆత్మను మనం అడుగుతాడు కాబట్టి మన ఆత్మను లగ్నం చేసుకొని దేవుని మొక్కుకోవడంలో ముందుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి Sampath swamy అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కండి. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి మరి కొత్త వీడియోస్తో మీ ముందుంటాను. కొమరవెల్లి మల్లన్న ఆశీర్వాదం పొందుదాం. జై మల్లన్న, జై ఎల్లమ్మ తల్లి, జై.